జై మార్కండేయ.
ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై మూడు నిమిషములకు. తిథి ఏకాదశి మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషముల వరకు. నక్షత్రం మూల మూడు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. కరణం బాలవ మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు, కౌలవ రాత్రి పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషములకు. యోగం హర్షణము తెల్లవారి మూడు గంటల నలభై నిమిషముల వరకు. వర్జ్యం ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషముల నుంచి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషముల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల వరకు. తిరిగి రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషముల నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభగడియలు ఈరోజు లేదు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషం నుంచి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషముల వరకు.
Manisha handlooms, Pochampally cotton ikat చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.